యూట్యూబ్ స్టార్ mehaboob dilse ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా తన యాక్టింగ్ కెరీర్ స్టార్ట్ చేసినప్పటికీ అంతగా గుర్తింపు దక్కలేదు. కానీ ఆ తర్వాత బిగ్ బాస్ రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేశాడు. అయితే తను ఊహించిన గుర్తింపు దక్కలేదు, కానీ జనాల్లో పాపులారిటీ బాగా పెరిగిందనే చెప్పాలి. ఆ తర్వాత నుండి యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ తనదైన స్టైల్లో జనాలను మెప్పిస్తున్నారని చెప్పొచ్చు. రీసెంట్గా శ్రీదత్తతో చేసిన ఒక సాంగ్ డ్యూయట్ బాగా పాపులర్ అయిందనే చెప్పాలి. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో మెహబూబ్ దిల్సేపై వచ్చే కొన్ని రూమర్స్ బాగా హల్చల్ చేస్తున్నాయనే చెప్పాలి. రేవ్ పార్టీలో మెహబూబ్ని అరెస్ట్ చేశారంటూ కొన్ని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కానీ అది ఏమాత్రం నిజం కాదు. అయితే జూలై ఇరవై తొమ్మిదిన మెహబూబ్ తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారట. దానికి సంబంధించి ఎలాంటి అనుమతి తీసుకున్నప్పటికీ పోలీసులు అక్కడికి వెళ్ళి మందుని సీజ్ చేశారంట. కానీ మెహబూబ్ తన బర్త్డేని కేక్ కటింగ్ మరియు సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నట్టు తెలుస్తుంది. అందులోని కొంతమంది ఆడవాళ్ళు ఆ పార్టీలో సందడి చేశారంట. వారిపై బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారంటూ ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియోపై లాస్య భర్త మంజునాథ్ కూడా వీళ్ళు మారరంటూ రియాక్ట్ అయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్.